ఈ విలేకరుల సమావేశం 11 సంవత్సరాల మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా 11 సంవత్సరాల సందర్భంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం ఏ విధంగా భారతదేశం డెవలప్ చేసింది వివరంగా మీకు అందరికీ తెలియజేయాలి. భారతదేశంలో ఉండే ప్రతి ప్రాంతంలో కూడా ఈ 11 సంవత్సరాల సభలు జరుగుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రపంచ దేశాలలో మన భారతదేశం ప్రతిష్టాత్మకంగా మనకు ఇతర దేశాల్లో భారతీయులకు గౌరవం ఉండే విధంగా మన ప్రధానమంత్రి గారు బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రను, భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ని ప్రపంచ దృష్టికి తీసుకెళ్ళడంలో విజయం సాధించారు. ఎందుకంటే ప్రపంచంలో ఈరోజు మనం ముఖ్యంగా తీసుకుంటే మన ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు 2014లో ఎక్కడో ఉన్నాం. ఈరోజు ఎకానమీలో కానీ జీడిపిలో కానీ 4వ స్థానానికి చేరుకున్నాం. త్వరలోనే మనం 3వ స్థానానికి రావాలన్నదే మన ప్రధానమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే భారతదేశంలో అడ్మినిస్ట్రేషన్ కానీ, డెవలప్మెంట్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, రైతు సంక్షేమం కానీ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, రైల్వేస్ కానీ, పోర్ట్స్ కానీ, రోడ్స్ కానీ అన్ని విధాల డెవలప్మెంటులో ముందుకు పరిగెత్తుతుంది. ఎందుకంటే మనం జీడిపిలో ఈరోజు 6 నుంచి 7 ప్రపంచ దేశాల్లో మనం మొదటి స్థానంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. 5 ట్రిలియన్ ఎకానమీ అనేది దగ్గరలోకి వచ్చేసింది. అలాగే 2047 విజన్ పెట్టుకొని వికసిత్ భారత్ ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే ప్రణాళికతో ఒక long term vision, short term vision, mid term విజన్తో మన ప్రధానమంత్రి గారు ముందుకెళ్తున్నారు. ఒక సైడు చూస్తే చట్టాలు ఏ విధంగా మార్పు తీసుకురావాలి, ఈ పాత చట్టాలన్నీ తీసేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా తీసుకురావాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చూస్తే మనం చూసాం ట్యాక్స్ విధానంలో జిఎస్టీ విధానంలో ఆ రోజు మార్పు తెస్తే 2017లో ఈరోజు బ్రహ్మాండంగా దాదాపు 1,50,000 కోట్లు మంత్లీ వచ్చేదానికి కూడా వచ్చి మనం చూసాం. అంటే దాదాపు 20 లక్షల కోట్లు ఒక జిఎస్టీలోనే వచ్చేదానికి చేసి ఎక్కడ కూడా ట్యాక్స్ ఎవాషన్ లేకుండా సింగిల్ ట్యాక్స్ విధానంతో ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం. వ్యాపారస్తులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా, ఎవరన్నా దొంగ వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కడ కూడా ఆ విధానం మానుకొని ఒక మంచి ట్యాక్స్ కట్టి దేశాభివృద్ధికి తోడ్పడుతూ, అదే ట్యాక్స్లో చిన్న చిన్న వ్యాపారులకి మినహాయిస్తూ మిగతా అన్నిటికి కూడా ట్యాక్స్ చేస్తూ జిఎస్టీ కౌన్సిల్ ఎవ్రీ క్వార్టర్లీ ఒకసారి రివ్యూ చేస్తూ ఏది పెంచాలి, ఏది తగ్గించాలి, ప్రజలకు ఏది చేస్తే మేలు జరుగుతుందే ఉద్దేశంతో ఆ విధంగా జిఎస్టీ బిల్ తీసుకురావడం ఈరోజు బ్రహ్మాండంగా ప్రపంచ దేశాలతో మనం పోటీ పడే విధంగా ఈరోజు ట్యాక్స్ విధానంలో మనం ఉన్నాం. ఎందుకంటే ఒక వస్తువు ఒకసారి ట్యాక్స్, ఒకరికి ఒకసారి ట్యాక్స్, ఒక స్టేట్లో ఒకటే ట్యాక్స్, భారతదేశం అంతా కూడా ఒకటే ట్యాక్స్ ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టీ తీసుకురావడం. అదే కాకుండా ఆర్టికల్ 370 మొత్తం అంతా కూడా భారతదేశం అంతా కూడా ఒకే విధానమైన పద్ధతి ఉండాలి, పౌరులకి అందరికీ కూడా ఒకే చట్టం ఉండాలి అనే ఉద్దేశంతో 370 తీసుకుని వచ్చి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో డెవలప్మెంట్ ఏ విధంగా ముందుకు కదులుతుందో, అక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా మెరుగుపడుతున్నాయో మనందరూ చూస్తున్నాం. దానిలో భాగంగానే చట్టాలు చేసినప్పుడు ఈ త్రిబుల్ తలాక్ చట్టం చేయకముందు చాలామంది విమర్శించేవారు. ఈ తలాక్ చట్టం చేసిన తర్వాత ముస్లిం మహిళల్లో ఎంత ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వారికి జరిగే అన్యాయాన్ని ప్రభుత్వ దృష్టికి వచ్చింది కాబట్టి ప్రభుత్వం వారికి కూడా న్యాయం జరగాలని ఉద్దేశంతో ఆ చట్టం అమలు చేయడం. ఇలా చట్టాలు చెప్పుకుంటూ పోతే ప్రజలకు ఉపయోగపడే చట్టాలన్నీ కూడా చాలా వరకు జరిగాయి. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి, రాబోయే కాలంలో అవి కూడా చేస్తారు. ఇప్పుడు మన ముందు ఉండేది వన్ నేషన్ వన్ ఎలక్షన్. మన ఆంధ్రప్రదేశ్లో అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ విధానమే ఉంది. మన ఆంధ్రప్రదేశ్ కానీ ఒరిస్సా కానీ, ఇది భారతదేశం అంతా కూడా ఒకేసారి ఎలక్షన్ తీసుకొస్తే ఖర్చులు తగ్గుతాయి. ప్రతిసారి కూడా ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి ఆ కోడ్లో ఆఫీసర్లందరూ కూడా ఆ పనిలో ఉంటారు. డెవలప్మెంట్ చేసేదానికి ఇబ్బందిగా ఉంటుంది. ఒకేసారి ఎలక్షన్ అయితే అందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో అది కూడా చేసేదానికి మనకు అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ బిల్లు ఎన్నో సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ మాట్లాడేవారే, ప్రతి పార్టీ మాట్లాడేది మాకు మహిళా రిజర్వేషన్ బిల్ కావాలని. తీరా బిల్లు వచ్చే టయానికి ఎవరు కూడా సపోర్ట్ చేయకుండా పోవడం. దీనికి మన ప్రధానమంత్రి గారు లాస్ట్ ఎలక్షన్స్లో పోయిన 2024 ఎలక్షన్స్ ముందు ఈ బిల్లు తీసుకురావడం, రేపు 2029లో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం, అలాగే డీలిమిటేషన్స్ ఏ విధంగా చేయాలి, సీట్లు ఏ విధంగా పెంచాలి, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ చేసిన చరిత్రలో మిగిలిపోయే భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఎయిర్పోర్ట్లు చూస్తే దాదాపు 2014కి ఇప్పటికి 70 ఎయిర్పోర్ట్లు ఉండేది, ఈరోజు 174 ఎయిర్పోర్ట్లు రెడీ అయినాయి. ఇంకా కూడా ఇంకొక 100 ఎయిర్పోర్ట్లు చేసేదానికి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అని ముందున్నారు. దానికి ముఖ్యంగా మన మంత్రి కూడా మన స్టేట్ నుంచి రామ్మోహన్ నాయుడు గారు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాలి. ఇదే కాకుండా రైల్వేస్ చూస్తే రైల్వేస్లో మొత్తం దేశంలో దాదాపు 750 రైల్వే స్టేషన్స్ ఒకేసారి ఆధునీకరణ, అంటే ఎయిర్పోర్ట్స్కు ధీటుగా ఆధునీకరణ జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్ననే కోర్టు కేసు ఉంది మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా. విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా దాదాపు 600 నుంచి 800 కోట్లు వెచ్చించి ఒక ఎయిర్పోర్ట్ మాదిరి అన్ని ఫెసిలిటీసు ప్యాసింజర్లకి, ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికోసం అని చెప్పేసి ఈరోజు మనం ఆధునీకరిస్తున్నాం. రైల్వే కొత్త లైన్, మొత్తం ఎలక్ట్రిఫికేషన్, ఫ్రైట్ కారిడార్స్, రకరకాలుగా రైల్వేలో డెవలప్మెంట్స్, ఇంకా రైల్వేలో చాలా డెవలప్మెంట్స్ చేయాల్సింది. దానికి కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పూనుకున్నారని చెప్పేసి వికసిత్ భారత్లో 2047కి ఇవన్నీ కూడా మొత్తం ప్రతి ఒక్క చిన్న రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించి ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు రోడ్లు చూస్తే ప్రపంచ స్థాయికి మనమే ముందున్నాం. దాదాపు అమెరికాలో ఎన్ని కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయో మన ఇండియాలో కూడా అన్ని విధంగా రోడ్లు ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా చాలా developments. Green field Chennai to Mumbai, sorry Chennai to Bengaluru అయితే 3 నేషనల్ హైవేలు, ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఒకటి హొసూరు నుంచి, ఇంకొకటి చిత్తూరు నుంచి కూడా 3 హైవేలు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ టు బెంగళూరు కొత్త హైవేలు, చెన్నై నుంచి కలకత్తా 6 లైన్స్, మన అనకాపల్లి టు రాజమండ్రి కూడా బ్యాలెన్స్ ఉండే 6 లైన్స్ కూడా క్యాబినెట్లో శాంక్షన్ కావడం, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ముఖ్యంగా చూస్తే చిరు వ్యాపారులు లోన్స్లో 10,000 రూపాయల నుంచి 10 కోట్ల వరకు రకరకాల లోన్స్ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ స్కీమ్తో ఎలాంటి కొలాటరల్ లేకుండా తోపుడు బండ్ల దగ్గర నుంచి ఎంఎస్ఎంఈ వరకు ఎలాంటి కొలాటరల్ లేకుండా లోన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ దాదాపు ఈ 11 సంవత్సరాల్లో డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకి పోయింది 44 లక్షలు, 44 లక్షల కోట్లు, 44 లక్షల కోట్లు మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్గా ప్రధానమంత్రి అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మొత్తం యావత్ భారతదేశంలో ప్రజల ఖాతాల్లోకి పోవడం. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు బంధు తీసుకురావడం, స్కీమ్స్ అన్నీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి కరప్షన్కు అవకాశం లేకుండా మనం గర్వంగా చెప్పుకోవాలి. 11 సంవత్సరాల్లో ఒక్క చిన్న కరప్షన్ అలిగేషన్ కేంద్ర ప్రభుత్వం పైన ఎక్కడే కానీ ఇంతవరకు లేకుండా కూడా అంతా ప్రణాళికాబద్ధంగా క్రిస్టల్ క్లియర్గా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వంకే ఘనత. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా సంవత్సరం రోజులైంది. సంవత్సరం రోజులు చూస్తే మీరు ఎంత డెవలప్మెంట్ జరిగిందో చూడండి. ఎప్పటి నుంచో మన పెండింగ్లో ఉన్న Visakha railway zone, steel ప్లాంట్కు 11,500 కోట్ల రూపాయలు ఇంకా అవసరం వస్తే కూడా దాన్ని ఏ విధంగా చేయాలని ఎలక్షన్లకు ముందు ప్రతి ఒక్కరూ అడిగారు. స్టీల్ ప్లాంట్ గురించి మీరేం చెప్తారని, మేము ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున అంటేనే స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఉంటుందనేది మెసేజ్ తీసుకుని ఇక్కడికి వచ్చామని చెప్పడం, దానికి తగ్గట్టుగానే మన ప్రధానమంత్రి గారు అమౌంట్ రిలీజ్ చేసి ఆ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ఆధునీకరించి దాన్ని ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలని చెప్పేసి మనం చూసాం. దాని జరుగుతుంది. అలాగే క్యాపిటల్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆ 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని తెచ్చి అక్కడ రోడ్లు, డ్రైన్స్ వేస్తే, అక్కడ ఆఫీసర్స్ క్వార్టర్స్, ఎంప్లాయీస్ క్వార్టర్స్ కడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేసి అక్కడ ఉండి రోడ్లకు తోలిన ఇసుక మెటల్ కూడా అమ్ముకొని, స్టీల్ అమ్ముకొని ఆ విధంగా చేసి ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేయాలనుకున్నాడు. అందుకే ఆయన ప్రజలు ఇంత పెద్ద శిక్ష చేశారు. ఎందుకంటే ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తే ఎవరు కూడా ఒప్పుకోరు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. అందుకే ఆయనకి జీవిత కాలంలో మరీ మరీ రాజకీయాల్లోకి రాకుండా అంత గుణపాఠం నేర్పించారు. దానికి మళ్ళీ ఆ రాజధానికి, అమరావతి రాజధానికి ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చి దానికి అన్నీ కూడా ఫండ్స్ అరేంజ్ చేసి ఈరోజు 3 సంవత్సరాల్లో అమరావతి క్యాపిటల్ తీసుకునేదానికి మనం చేస్తున్నాం. మిగతా కార్యక్రమాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 40,000 కోట్ల పైచిలుకు నేషనల్ హైవే రోడ్స్ జరుగుతున్నాయి. 11,000 కోట్ల పైచిలుకు రైల్వే వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా కూడా రేపు బనకచర్ల, పోలవరం, పోలవరం బనకచర్ల నదుల అనుసంధానానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. మన అనకాపల్లిలో కూడా కేంద్ర విద్యాభవన్ కావాలంటే క్యాబినెట్ శాంక్షన్ చేసింది. ఒక అనకాపల్లిలో ఒకటే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని పెట్టుబడులు మన అనకాపల్లి. భారతదేశంలో ఉండే 543 కాన్స్టిట్యున్సీల్లో కన్నా అనకాపల్లికి ఈ రోజు వరకు ఒక్క సంవత్సర కాలంలో వచ్చిన శాంక్షన్స్ ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా రాలేదని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఇది కేవలం మన ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే 1,85,000 కోట్లతో NTPC green hydrogen, Nakkapalli SEZ, అలాగే పాయకరావుపేటలో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంటు, ఇదే కాకుండా మన ర్యాక్ అల్యూమినియం రష్యా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు 50% వాటా తీసుకుని దాన్ని చాలా పెద్ద ఎత్తున మోడర్నైజేషన్, వాళ్ళ క్యాపిటివ్ పోర్టు ఇవన్నీ రావడం, అదే కాకుండా ఇంకా కొన్ని ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, ఇంకా కొన్ని కెమికల్ ఇండస్ట్రీస్ కానీ, ఇంకా అల్యూమినియం ఇండస్ట్రీస్ కానీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మన అనకాపల్లిలో ఇప్పటికి దాదాపు 3 లక్షల కోట్లు, ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకొక 3 లక్షల కోట్లతో మొత్తం భారతదేశంలోనే మనం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ 11 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు 2047కి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి. అలాగే మొన్న చూసాం, కాశ్మీర్లో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది, యువతకంతా ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి కాశ్మీర్ పాకిస్తాను ఉగ్రవాదులు కాశ్మీర్లో ఏ విధంగా నిర్దాక్షిణ్యంగా మహిళలను పక్కన జరిపి అక్కడ పురుషుల్ని వాళ్ళని కాల్చడం మన భారతదేశం అంతా కూడా నేను చూశాను, ఖండించాను. అందుకే సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏ విధంగా చేసింది, ఏ విధంగా పోరాడింది, అలాగే మళ్ళీ ఎంపీలు కమిటీలంతా కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా వివరించడం, మన భారతదేశం ఖ్యాతిని ప్రపంచం అంతా కూడా తెలియాలి. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం పైన ఏ విధంగా దాడి చేశారు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కాల్చి చంపారు, ఇవన్నీ కూడా మనం చేశాం. మన వారికి ఇంత ఇబ్బంది జరిగితే ఈ ప్రభుత్వం ఆలస్యం లేకుండా ఏ విధంగా ఉగ్రవాదుల స్థావరాలన్నీ మట్టి కరిపించామో మీరందరూ చూశారు. ఇవన్నీ కూడా మన 11 సంవత్సరాల్లో చేసుకుంది.
ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో 2047 వరకు భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంలో ప్రపంచ స్థాయిలో తీసుకొచ్చేదానికి అందరూ మన ప్రధానమంత్రి కృషి చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం రోజులు కూడా ఏం జరిగిందో ఈరోజు విజయవాడలో మళ్ళీ మనకు అందరికీ కూడా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, గవర్నమెంట్ ఐఏఎస్లు, ఐపీఎస్లకు అందరికీ కూడా మీటింగ్ కాబట్టి అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఇంకా చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ 11 సంవత్సరాలకి బ్రహ్మాండంగా చేసిన దానికి మన అనకాపల్లి పార్లమెంట్ ప్రజలందరి తరఫున ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా మీకు ఆ భగవంతుడు మంచి శక్తి యుక్తి ఇచ్చి ఈ భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంలో తీసుకొచ్చడానికి మీకు తోడ్పడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు.